Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఈ 3 వస్తువులకు సంబంధించినటువంటి ధరలు అయితే భారీగా అయితే పెంచారండి ప్రభుత్వము. అయితే పెరిగినటువంటి ధరలు అనేవి రేపటి నుండి అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. అయితే మనకు ఏ వస్తువులకు సంబంధించి ధరలు పెంచారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ 3 వస్తువులకు సంబంధించిన ధరలు అనేవి పెరిగాయి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లపై 50 రూపాయల పెంపు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ మనకు దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ధరలు కూడా అయితే కేంద్రం అయితే పెంచింది. ఎల్పిజిలో ఉజ్వల యోజన పథకం సిలిండర్ల పైన 50 రూపాయలు పెంచుతున్నట్లు కేంద్ర మంత్రి ఇక్కడ హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. రేపటి నుండి కొత్త ధరలు అమల్లోకి అయితే వస్తాయన్నారు. ఈ పెంపు అనివార్యమని స్పష్టం చేశారు. ఇప్పటికే పెట్రోలు మరియు డీజిల్పై లీటర్కు 2 రూపాయల చొప్పున ఎక్సైజ్ డ్యూటీని అయితే పెంచిన విషయం తెలిసిందే. అయితే పెట్రోల్ భారము ప్రజలపై వేయొద్దని కేంద్రం అయితే చమురు కంపెనీలను ఆదేశించింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్యాస్ సిలిండర్లు అలాగే మనకు పెట్రోలు డీజిల్ పైన అయితే ధరలు అయితే పెంచారు. ఇక మనం చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లు అంటే మనకు ఉజ్వల యోజన పథకం అనగా మనకు దీపం పథకం అంటారు కదా. సో ఈ దీపం పథకం ద్వారా ఎవరైతే గ్యాస్ సిలిండర్లు తీసుకొని ఉంటారో ఆ సిలిండర్కు మాత్రమే 50 రూపాయలు అయితే పెంచారు. సో నార్మల్ సిలిండర్లు అనగా మీరు HP gas, so ఇక్కడ ఏంటంటే నార్మల్గా తీసుకుని ఉంటారు కదా కనెక్షన్, వాటిపైన అయితే పెంచలేదు. ఓన్లీ ఉజ్వల యోజన అనే పథకం ద్వారా అయితే ఇవైతే 50 రూపాయలు పెంచారు. సో ఈ 50 రూపాయలు అనేది మనకు రేపటి నుండి అయితే అమల్లోకి అయితే రాబోతుంది. ఇక పెట్రోల్ డీజిల్పై అయితే మనకు 2 రూపాయల చొప్పున అయితే ఎక్సైజ్ డ్యూటీని అయితే పెంచారు. సో ఈ 2 రూపాయలు అయితే మనకు ప్రజలపైన భారం వేయొద్దని చెప్పేసి కూడా అయితే మనకు ఆయిల్ కంపెనీలకైతే మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించారు. సో దీన్ని బట్టి మనం చూసి ఏమన్నా రేట్లు అనేది రేపు మారే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.